నాకేం అర్థం మర్చిపోతానందే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏంది?
నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే బుడ్డమ్మకి అయితే ఆన్లైన్లో బట్టలు ఆర్డర్ చేశాను అనమాట.
నేను ఎట్టబోయి ఎట్టోడు 7 రూపాయలు కలిపెట్టా.
గౌన్ అను ప్యాంటు టీ షర్ట్ ఎలా ఉంటాయో చూద్దాము.
చెప్పేది విను. 10 రూపాయలు 300. సవారు వారు 300.
అవో మో 300.
నువ్వు ఆ కొంపలో తీస్తే ఎన్నో లేదా ఇంకా కాపు భూతేరాలు
ఇంకైతే సీల్ తీసి చూద్దాం. మొత్తానికి అయితే బాగా వస్తుంది అని పెట్టానండి, చూద్దాం
పోతున్నాం.
ఎవరు
బాగా వచ్చింది అని. అవా ఇగో అవా మావు ఇగోరా. ఇంకా మా అమ్మ అయితే తీ తీ అంది, లేకపోతే మార్నింగ్ తీసి వీడియో తీసేదాన్ని. చూద్దాం ఏ విధంగా ఉండి అని.
ఆ కూరల కారం కొద్దిగా వేసిన మంట ఎక్కువ పోతుంది.
ఆరా మాకు ఇదిగోండి బుడ్డి ప్యాంటు మా బుడ్డ అమ్మాయికి, అలానే బుడ్డి టీ షర్ట్ బాగుంది బాగుంది.
కారం ఉంటుంది, అప్పుడు ఉప్పు వేస్తారు కదా కారంలో.
ఇదిగోండి భలేగా వచ్చినాయి, బాగా వచ్చినాయి ఇదైతే.
వేసాను గల్లుప్పు.
ఇదిగో చూడు మా అమ్మకి చూడు, ఇదిగో ఎట్టుందో చూడు. 100 రూపాయలేనండి బుడ్డ అమ్మాయికి వచ్చింది, బాగుంది. అసలు జుబ్బాలు మేము వేసే జుబ్బాలు 100కు 2. టీ షర్ట్ ప్యాంట్ బాగా.
మాయా నువ్వు వేసుకునే కవ్వు పని మీద బాడీ కూడా వచ్చింది.
ఇదేమో వచ్చేసి గౌన్ అన్నమాట. ఇది
పని మీద బాడీ కూడా వచ్చింది.
పాపం దాన్ని ఇప్పుడే తీసుకొస్తాను.
గౌన్ చూద్దాం.
పాలు పెట్టినావు,
గౌన్ అయితే చూస్తే చాలా బాగుందండి, చూద్దాం.
ఏం మెత్త అట్లా వచ్చిందిగా.
తీని
పాలు పెట్టినా పాల భోజనం రానంటే
ఆయన.
గౌన్ అయితే ఇంకా చాలా బాగా వచ్చింది.
పాల భోజనం పాలు పెట్టు.
అదిగోండి అదిగోండి గౌను చాలా మెత్తగా ఉంది. ఇదైతే కొద్దిగా పర్లేదు. అదిగోండి ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఏమైనా బాగా వస్తుంది అని నాకేం రాసి పెట్టింది అని చాలా బాగా వచ్చింది. అక్కడ కూడా రిటర్న్ పెట్టలే, ఒకటి కూడా క్యాన్సిల్ చేయలేదు. ఇంకా 100 రూపాయలకి ఏం వస్తుంది ఏం రావట్లేదు, వస్తాయా లేదా బాగుంటాయా లేదా అని చెప్పేసి అయితే ఆర్డర్ చేశాను. మా అమ్మ చేయమని. ఇంకా బుడదానికి నేనేం తీసుకోలేదు.
ప్యాంటు కిందకి ఈడ్చుకొని రావాలి,
ఎవరా మేనవాళ్ళ?
అసలు అంత బాగా
అవే
ప్యాంటు
చదువుతావు ఏం
అవే
ఈడ్చుకొని రావాలి.
కాదు, నేను సొక్కా లేకుండా పెట్టేది.
మాయా మొన్నసారి వేసింది డ్రెస్ అంటే.
మొహం దక్కుపోకమ్మ దొక్కులో ఉంటాయి.
మా అన్నయ్య చూడ,
బట్టి
ఇదిగోండి ఫిష్ కట్ వచ్చి చాలా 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 బాగుంది.
ఏమో కొంపలు అందరు రోగాలే.
మా అన్నయ్య ఎప్పుడు సోదిలేండి వాళ్ళది.
ఎక్కడ ఈ పిల్ల చేసేదా బొట్ట మంచి వస్తుంది.
చుట్టూ ఇటు చుట్టూ తిరుగుతా, కథ కథ తిరుగుతా, తలుపుకొని నుంచుంటా,
నిద్రపోతే నాకే మేలుకోండదు, నేను నీ కాడికే వచ్చేది. ఇంకా
మరి గుమ్మడి మంచి వస్తుంది.
తలుపుకల్లే తిరుగుతా,
నిద్రపోతే నాకే మేలుకొండదు. రేపు ఎటైనా తిరుగు.
మంచి చెరుకు బొట్ట తీసుకోవాలా?
వచ్చి ఈ వాయిట్ కాడ ఆ వాయిట్ కాడ నుంచుంటా,
ఏ వాటి కాడ
ఈ వాయిట్ కాడ ఆ వాయిట్ కాడ గత గత ఈ మెల్లంతా తిరుగుతా.
నువ్వు ఆగిటి కాడ కొబ్బరికాయ ఉంది,
మాయా మా నాన్న దానంగా అన్నట్టు ఆహా మా
చెప్పులు చీపురు కట్టలు తిరుగుతావు ఇట్ల కాడ.
నువ్వు సీపురు వేసినప్పుడు చెప్పు వేసినా వస్తా.
ఆంటీ అన మాకు పెద్ద కొడుకు గుర్తొచ్చారు, వాళ్ళందరూ చుట్టూ తిరుగుతున్నా అన్నట్టు దానం అన్నట్టు నువ్వు కూడా అంటున్నావు.
బోధిన నాన్న కూర.
ఇప్పుడైతే చేపల పులుసు చేయబోతున్నాం అని ఇంట్లో సోది అయిపోయింది.
తోడు భూవే తినలేదా?
అబ్బే మరి తింది ఏవుదో మరి.
ఏంది?
భూవే ఆడ తిన్నావే నేను పొట్టలో లేకపోయిందో
ఎంతవరకు
మే ఏమే బూదైన పోతుంది కొట్టాంటు తినలా.
తినలేదా నువ్వు?
తినలేదు నేను. అయినా ఇప్పుడు తిన్నాను నేను
నేను తినలే అసలు ఇంకా.
నిజం తిన్నాను చూడు.
బువ్వ.
చాలులే. ఉల్లిపాయలు కోసావా?
కొత్త
ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా చేపల పులుసు అయితే ఇందాక పోయి పట్టుకొచ్చినారు బావాళ్ళు.
నల్ల పట్టుకుంటాను.
కప్పెట్టి కప్పెట్టి
దాంట్లో ఉప్పు కారం మసాలా వేసి అయితే ముక్కలకైతే బాగా పట్టించేసింది అనమాట. పట్టి కూడా ఒక అరగంట గంట అవుతా ఉంది.
కూర బాగా మెత్తగా ఉంది కాదు.
మా ఇంట్లో ఇది అంతేనండి, ఇంక ఇలా సోది మాట్లాడుకుంటా ఉంటారు.
నా పొట్ట కూడా
యూట్యూబ్
నాది
మెత్తగానే ఉంది.
పెట్టద్దు, జోక్గా నవ్వుకుంటా పెడతారు.
బాగానే వచ్చింది కదా,
అందుకే నేను ఒక్కోసారి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా, మళ్ళీ ఈ
నాది బాగానే వచ్చిందా?
నా సొక్కాకి
మాటలు పెడితే ఏమన్నా అనుకుంటారేమోనని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా. మా
దానమ్మ నాకు బాగా
నా
అమ్మ అనేది నేను చస్తే
వచ్చిందా?
సొక్కా కాడ ఇచ్చావు నువ్వు.
నీకే పడతానయ్యా అని అనిద్దాను.
వచ్చిందిలే రాలే
ఎంత అయింది నా సొక్క?
అండి ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుందాం. అమ్మా ఇంకా టమాటాలు ఇంకా ఏం వద్దు కనుక
వద్దు ఏమొద్దు.
నాలుగు మూడు ఎంత? ఇటు 7 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు.
ఆయిల్ ఎక్కువ అయిద్దామమ్మా. ఇంకా ఆయిల్ అయితే ఫ్రై అవుతుంది కదా, కొంచెం వేసుకుందాం మసాలా. కొంచెం ఉంచావా, కొంచెం ఏమో తర్వాత ముక్కలు మరిగేటప్పుడు వేద్దాం.
మార్కెట్ అటెందుకు ఇట్లా మూల మీద ఉంటే కొట్టు.
మరి ఇంకా ఉందా? ఇంకెంత ఉంది?
ఇటు బైపాస్ పోయి దాటే ఇటు గొంతుల్లోంచి మళ్ళీ అటు బైపాస్ వచ్చింది,
బాగా బ్రౌన్ కలర్ వచ్చిందా ఫ్రై చేసుకుందాం. టమాటాలు ఏం వేయదండి మా అమ్మ, సవ్వగా ఉండిద్దని.
కింద కొట్టండి.
మా అమ్మాయి గుడ్లు బాగుండే కదా.
ఇటేది రోడ్డు బైపాస్ రోడ్డు మీద, బైపాస్ మీద 4-5 చేస్తున్నావా?
పులుసు పోతావు ఇప్పుడు, ఇది
బైపాస్ మీద అమ్మేది
ఫ్రై చేస్తావా?
నేను చెప్పిన కొట్టాడా? ఇగో ఇప్పుడు ఈ రోడ్డు కొబ్బరి కొట్టు బారుకు వచ్చావా, స్కూల్లోకి వచ్చావా?
కూర కదా,
మా అమ్మ
వస్తే మళ్ళీ ఇటు గొంతుల్లో నుంచి మళ్ళీ ఇటు మెయిన్ రోడ్డుకి వచ్చింది. ఇటు బారు పోయి మెయిన్ రోడ్డు అయితే ఇక్కడే మళ్ళీ మెడికల్ షాప్ ఉంది, ఇక్కడే ఉంది
కూర అక్క.
కూర పులిసే
రోడ్డు కింద. అది కొట్టు కూడా డౌన్లో ఉంది ఇట్లా ఆడ మరి
ఎప్పుడైతే ఇట్లా బాగుండిద్ది కదా, కానీ వాళ్ళు తినరుగా ఎప్పుడు. సరేనండి, ఇంట్లో మాది ఒక సోది అనమాట. మా నాయనమ్మ తెలిసిన కామెంట్స్. ఇలా మగ్గితే బాగుంటాయి అన్నమాట పులుసులు. అడుగు అంటకుండా కొంచెం వాటర్ పోసుకుందాం.
ఉంది ఉంది అవును. ఆంజనేయ స్వామి గుడి ఇప్పుడు ఉండాలి అనుకుంటా.
ఇలా మంట వచ్చింది. జామ ఎంత కూడా మంట వచ్చింది.
పులుసు పోసుకున్నాం ఇప్పుడు, చింత పులుసు. అన్న, పెద్దల మాట సద్దన్న మూట అంటే ఏంది? సర్దిపడిన మాటలనా? చెప్పు.
నువ్వు పోయి నీళ్ళు పోసుకురా.
దానం మీద అంటుంది కదా.
కానా
అదిగోండి, మేమైతే ఇంకా పులుసు పోసుకొని ఇంకా రుచి అంతా చూసేసుకున్నా. సాల్ట్ సరిపోనట్టుంటే సాల్ట్ వేసుకుంటున్నాం ముందుగానే. ముక్క ఉడికి నాకు వేస్తే తర్వాత ముక్క చిదిరిద్ది. ఇంకొకసారి అన్నీ చూసి వేసుకొని మామూలుగా తిప్పేసుకుంటే సరిపోయిద్ది. అదిగోండి, వేసుకున్నాం కదా, ఉడికిన తర్వాత చూపిస్తాను పులుసు. చేపల పులుసు అయితే నైట్ చేసాం కదా, మార్నింగ్ తింటున్నాడు బావ. బావ, టేస్ట్ ఎట్టుంది బావ? మా అమ్మ చేసింది బాగుంది కదా. ఆనియన్ ఒక్కటే వేసిందండి, టమాటా ఏమి ఇక్కడ బాగా చేసింది మా అమ్మ అయితే. ఫిష్.